నమస్తే, welcome to idtv. Quthbullapur Munnuru Kapu సంఘం నియోజకవర్గ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా నియమితులైన లక్ష్మీనారాయణ మరియు మున్నూరు కాపు సంఘం కుల నాయకులను పేట్ బషీరాబాద్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే వివేకానంద్ మర్యాదపూర్వకంగా కలిసి పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. ఎమ్మెల్యే వివేకానంద్ మాట్లాడుతూ 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో హ్యాట్రిక్ విజయాన్ని అందించి నా గెలుపులో అత్యంత కీలకంగా వ్యవహరించిన మున్నూరు కాపు సంఘం కుల నాయకుల అందరికీ ఎల్లవేళలా రుణపడి ఉంటానని, ఏకగ్రీవి అయిన నారాయణ గారికి సంఘం బలోపేతం, డిమాండ్లను సాధనలో మంచి అవగాహన ఉందని అన్నారు. కుల సంఘం నాయకులు, సభ్యులు సహకారంతో సంఘాన్ని మరింత బలోపేతం చేసే దిశగా పనిచేయాలంటూ ఈ కార్యక్రమంలో జిహెచ్ఎంసీలోని 8 డివిజన్ల నిజాంపేట్ కార్పొరేషన్, దుండిగల్, కొంపల్లి మున్సిపాలిటీ ప్రాంతాలకు చెందిన వివిధ సంఘాల కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.